సాయంకాలం వరకు ప్రయాణించినా గ్రామం ఒక్కటైనా కనబడలేదు. అప్పుడు ఆమెకు దిగులేసింది. ఇది అడవి, ఇక్కడ క్రూర జంతువులుండక మానవు. ఈ రాత్రి ఎలా గడపాలి అనుకుని మళ్ళీ అంతలోనే ప్రాణం వదులుకుందుకే సిద్ధపడ్డ నాకు మృగములంటే భయం దేనికి అని సర్దుకుని మళ్ళీ ముందుకు సాగింది. అక్కడ పశువుల అరుపులు వినపడసాగాయి. అందుచేత అక్కడేదో పల్లె ఉండి తీరుతుందని అటువైపు వెళ్ళింది విశాలాక్షి. అక్కడ కోయదొరలున్నారు. వాళ్ళు రాక్షసుల్లా ఉన్నారు. వాళ్ళేదో ఉత్సవంలో మునిగి ఉన్నారు. ఒక చావళ్ళో దీపం పెట్టి దాని చుట్టూ చేరి తాగుతూ అడవి వాద్యాలు వాయిస్తూ ఆడి పాడుతున్నారు. వాళ్ళని చూడగానే ఆమె గుండెలు జారి తనని చూడలేదని తెలుసుకుని గుర్రం దిగి ఒక పొలంలో దానిని కట్టేసి పల్లెలో మరొక మూలకు వెళ్ళింది. అక్కడ గుడిసెలున్నాయి కానీ వాటికి ఆవరణం లేదు. అక్కడ దీపం అన్నది లేదు. గుడిసెల్లో ఎవరూ ఉన్నట్లు లేదు. ఆమె ఒక గుడిసె అరుగు మీద కూర్చుని విశ్రమించసాగింది. కొంతసేపటికి ఒక స్త్రీ అక్కడికొచ్చి కోయ భాషలో ఆమెనేమిటో అడిగింది. ఆ భాష తెలిసి తెలియనట్లే, అవ్వా, నేను పరదేశిని, దారి తప్పి వచ్చాను, పొద్దున్నే పోతాను అంది. ఆమె విశాలాక్షి మాటలు అర్థం చేసుకోలేక, అయ్యయ్యో అమ్మయ్యో, కొండదేవత మా ఇంటి అరుగు మీదకొచ్చి కూర్చుందర్రోయ్ అంటూ దీపాలు వెలుగుతున్న చావుడు వైపు పరిగెత్తింది. ఆమె అరుపులకి అక్కడ నాట్యం చేస్తూ తాగుతున్న వాళ్ళంతా ఒకసారి ఆగిపోయి ఆమె మాటలు విన్నారు. వాళ్ళందరూ పదండి అంటూ విశాలాక్షి ఉన్న గుడిసె వైపు రాసాగారు. అది చూసిన ఆమె పై ప్రాణాలు పైనే పోయాయి. అయితే అంతలోనే ఆమెకు ఒక ఊహ వచ్చి జుత్తు విరబోసుకుని శివమెత్తినట్లు అటూ ఇటూ ఊగుతూ ఆడడం మొదలెట్టింది. వచ్చిన వాళ్ళు కూడా ఆమెతో పాటు చిందులు తొక్కుతూ నాట్యాలు చేయసాగారు. డప్పులను వాయించారు, తాగారు. కొంతసేపు అయ్యాక వాళ్ళు డప్పులు నాట్యాలు ఆపి ఆమెకు మొక్కుతూ, అమ్మోరు నీకు బలులిస్తాం, పానకాలిస్తాం, మమ్మల్ని సల్లంగా ఏలు, మా గుళ్ళోకి రా అని ప్రార్థించారు. కానీ విశాలాక్షి దీపం వెలుగుతున్న చావడి వైపు పరిగెత్తింది. గుడి ఎక్కడో తెలియక వాళ్ళు డప్పులు కొడుతూ పదాలు పాడుతూ ఆమెను అనుసరించారు. లెంపలేసుకుంటూ దన్నాలు పెడుతూ చావడి వద్దకు వచ్చారు. వాళ్ళందరినీ చిందులాపమని, డప్పులు కొట్టడం ఆపమని సంజ్ఞ చేసింది. ఆడవాళ్ళు మాత్రం ఆపలేదు. ఈ ఏడు మనమ్మోరు మంచి భలే మంచి బట్టలు వేసుకొచ్చింది స్మీ. మనమ్మోరికి మగడున్నాడా? ఆడాళ్ళకి మగడుండడా? ఈ అమ్మ మగని పేరు పోతురాజు, పిల్లలు మాత్రం లేరట. మనందరం ఆమె పిల్లలం కామేటి? మనల్ని పుట్టించిందే ఆ అమ్మ. అమ్మ అమ్మోరు ఎంతసేపు ఉంటారో, బంగారం బొమ్మలా ఉంది. 2 దినాలుంటే చూసేవోళ్ళు, ఎప్పట్లాగే తెల్లారిపోతుంది. ఇప్పుడు మాత్రం ఎక్కువ ఎందుకుంటది? విశాలాక్షి ఆమె మాటలన్నీ జాగ్రత్తగా వింది.
తెల్లవారబోతుంటే గద్దెమీంచి లేచింది. అమ్మోరెళ్ళిపోతాంది అంటూ వాళ్ళు హడావిడి చేయసాగారు. కేకలు పెడుతూ డప్పులు కొడుతూ సాగనంపారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మళ్ళీ వచ్చే వీడియో కోసం వెయిట్ చేయండి. Until then, bye bye.